క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ఇరవై ఆరవ సామాన్య ఆదివారంలోనికి అడుగుపెట్టి ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఆమోసు గ్రంథము నుండి మరియు తిమోతికి రాసినటువంటి లేఖ నుండి, లూకా శుభవార్త నుండి సేకరించడం జరిగి ఉంది. ఈ మూడు పఠనాల యొక్క ప్రధానమైనటువంటి సారాంశము ఒక మాటలో చెప్పాలంటే, దేవుడు అనుగ్రహించినటువంటి ఆశీర్వాదాలను సక్రమంగా ఉపయోగించుకోకపోతే అదే ఆశీర్వాదము మనకు శాపగ్రస్తము అయ్యేటువంటి ప్రమాదము ఉంటుంది అని ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు ప్రధానంగా మనకు బోధిస్తూ ఉన్నాయి. ప్రియమైన మిత్రులారా, ప్రవక్త అయినటువంటి ఆమోసు గారు దాదాపుగా ఏడు వందల అరవై ఏడు వందల యాభై ఐదు బీసీ ఆ ప్రాంతంలో తన యొక్క ప్రవచనాలను ఇటు యూదా రాజ్యములోను అటు ఇజ్రాయేలు రాజ్యములోను, అనగా ఉత్తర రాజ్యములోను మరియు దక్షిణ రాజ్యములోను కూడా ఆయన ప్రవచనాలు ప్రవచించాడు. గత వారంలో మనము చూసాము, తను నార్థన్ కింగ్డంలో తన యొక్క ప్రవచనాన్ని ప్రవచిస్తూ వారు సామాజిక జీవిత విధి విధానాలను తూర్పారపట్టారు. మీరు పేద సాధల యొక్క ఆ శ్రమను దోచుకుంటూ ఉన్నారు, వారి ఎడల మీరు ఎటువంటి దయా కనికరములు లేక అన్యాయంగా మోసపూరితంగా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు సరిదిద్దుకోకపోతే తప్పకుండా దేవుని యొక్క ఉగ్రతకు గురి అవుతారు అని ప్రవచించాడు. ఆ ప్రవచనము మేరకే వారు అనగా ఈ ఇశ్రాయేలు ప్రజలు నార్థన్ కింగ్డంలో ఉండేటువంటి వారు దాదాపుగా ఏడు వందల ఇరవై రెండవ సంవత్సరంలో అస్సిరియా పాలకులు వచ్చి ఆ నార్థన్ కింగ్డమ్ను వారి వశం చేసుకుని ఉన్నారు. ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు అదే ఆమోసు ప్రవక్త యూదా పాలకులతో చెబుతూ ఉన్నాడు. యూదా రాజ్యములో ఈ ఉజ్జియా అన్నటువంటి రాజు యూదా రాజుగా ఉన్నాడు. అక్కడ నార్థన్ కింగ్డమ్ కింగ్డమ్ ఏమో జెరోబామ్ టూ రాజుగా ఉన్నారు. ఇప్పుడు యూదా పాలకులలో వారి యొక్క విలాసవంతమైనటువంటి జీవితాన్ని చూసి మీరు దేవుని యొక్క నిబంధన కలిగినటువంటి జీవితాన్ని జీవించటము లేదు, మీరు పేద సాధల ఎడల దయాకనికరములన్నటువంటివి చూపకపోగా మీ యొక్క విలాసవంతమైనటువంటి జీవితము అది ఏ విధంగా అంటే, ఈరోజు మొదటి పట్టణంలో మనము విన్నాము, వారు పరుగుండేటువంటి పాన్పు అది ఏదైతే ఉందో అది దంతములతో తయారు చేసినటువంటిదిగా, మరియు వారి వారు తినేటువంటి ఆ తిండి ఏదైతే ఉందో చాలా శ్రేష్టమైనటువంటి దానిగా, ఇలాంటి ఎంతో వారి వారి ఎడల శ్రద్ధ కనపరిచారు దేవుడిచ్చినటువంటి అనుగ్రహాలు లేక ఆశీర్వాదాలతో. ఈ సమయములోనే వారు పేద సాధలను గుర్తుపెట్టుకోలేదు, వారికి చేయవలసినటువంటి ఆదరణ అన్నటువంటిది చూపలేదు అన్నటువంటిది ప్రవక్త స్పష్టముగా తెలియచేశారు. మరి దానికి అనుగుణంగానే వారు ఆ విధంగా జీవించలేదు కాబట్టి వారు దేవుని యొక్క ఉగ్రతకు గురి అవుతారు అని చెప్పి ఆమోసు ప్రవక్త ప్రవచించాడు. ఆ ఆమోసు ప్రవక్త యొక్క ప్రవచనమే ఐదు వందల తొంభై ఏడవ సంవత్సరంలో బాబిలోనియా రాజులు వచ్చి ఈ యూదా రాజ్యాన్ని కూడా వారు వశము చేసుకుంటూ ఉన్నారు. ప్రియమైన మిత్రులరా, ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయాలు, నా ఈ ఆమోసు ప్రవక్త ఉత్తర రాజ్యములో ఉన్నప్పుడు స్పష్టముగా వారికి తెలియచేశారు ఆ యొక్క ప్రవచనము, ఆ ప్రవచన నెరవేర్పు అన్నటువంటిది. కానీ ఈ యూదా రాజ్యము వాళ్ళు దానిని చూసి కనీసము నేర్చుకొని ఉండవలసినటువంటిది, జాగ్రత్త పడి ఉండవలసినటువంటిది. కానీ అది చేసుకోలేదు, అది చేసుకోలేదు. ఆ యొక్క నేర్పు అన్నటువంటిది, మార్పు అన్నటువంటిది వారిలో రాలేదు కనుక ఇక్కడ వీరిని కూడా దేవుడు శిక్షిస్తూ ఉన్నాడు. ప్రియమైన మిత్రులారా, మన జీవితములో కూడా మన కళ్ళ ముందు జరిగేటువంటి కొన్ని కొన్ని జీవిత సత్యాలను మనము వాటిని పరిశీలించి ఆ తదనంతరము మన జీవితానికి అన్వయించుకొని వాటి ఎడల శ్రద్ధ వహించి కొద్దో గొప్ప మన యొక్క స్తోమతను బట్టి ఆ మంచి అన్నటువంటి దానిని ఆలింగనము చేసుకొనకపోతే మనము ఇప్పుడు ఉండేటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితము అది ఏ స్థాయిలోనైనా కావచ్చు. మనమేదో పెద్ద పెద్ద ధనవంతులు, ఐశ్వర్యవంతులు కానవసరం లేదు. మనము ఈరోజు బ్రతికి బట్ట కట్టుతూ ఉన్నాము అంటేనే దైవాశీర్వాదం. మరి బ్రతికి బట్ట కట్టుతూ ఉన్నావు కాబట్టి నీ జీవితంలో ఆ నీకు వసగినటువంటి చిన్న చిన్న ఆ ఆశీర్వాదాలను కేవలము నీవు మాత్రమే కాదు, ఇతరులతో కూడా నీకు నీ యొక్క స్తోమతను బట్టి వాటిని పంచుకోవడము కావచ్చు, లేకుంటే ఆదరించడము కావచ్చు. ఏదో ఒక కొద్దిది దేవుని నుండి పొందుకున్నటువంటి దానిని మన సమాజముతో, మన తోటి వారితో పంచుకునేటువంటి ఆ మనస్తత్వము అన్నటువంటిది మనలో తప్పక ఉండాలి. ఒకవేళ అది గనక లేకపోయినట్లయితే దానికి మనము జవాబు చెప్పాల్సినటువంటి అవసరత, ఆవశ్యకత అన్నటువంటివి తప్పక మన జీవితంలో ఎదురవుతాయి అని మనము గుర్తించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మొదటి పఠన సారాంశము అన్నటువంటిది సువిశేష పఠనానికి చక్కనైనటువంటి ఉపోద్ఘాతముగా నిలుస్తూ ఉంది. ఈ సువిశేష పఠనములో ధనికుడు లాజరు అన్నటువంటి ఉపమానము ఇక్కడ మనము పరిశీలిస్తే యేసు ప్రభువు సామాజిక న్యాయము అన్నటువంటి దానికి ఆయనే కర్త, కర్మ, క్రియ అని చెప్పవచ్చు. ఈ చెబుతున్నటువంటిది ఒక ఉప ఈ ఉపమానములో ఆ ప్రభువు కనీసము ఆ ధనికుడు పేరు కూడా ఉల్లంఘించడానికి ఇష్టపడలేదు. కానీ అదే పేదవాడు అయినటువంటి లాజరు అని మాత్రము స్పష్టముగా తెలియచేశారు. బహుశా ప్రియమైన మిత్రులారా, ఈ ధనికుడు తను జీవిస్తున్నటువంటి సమయంలో అన్నీ ఉన్నాయి కాబట్టి తన విల్లాలకు లేక తన యొక్క ఇండ్లకు ఇంకా మిగతా మిగతా వాటికి తన పేరును ప్రత్యేకంగా రాపించుకొని ఉండవచ్చు. అయినా ఏమి లాభం? తన మరణంతర మరణానంతరము ఆ పేరు నిలవలేకపోతూ ఉంది. ఇక్కడ పేదవాడైనటువంటి లాజరు మాత్రము పేరు పెట్టి పిలువబడుతూ ఉన్నాడు. మరణించిన తదనంతరము అబ్రహాము ఒడిలోనికి ఆహ్వానించబడుతూ ఉన్నాడు. యూదా ఆచారము ప్రకారము వారి నమ్మకం ఏమిటంటే, మరణించినటువంటి శ్రేష్టమైన యూదులను తండ్రి అబ్రహాము ఒడిలోనికి చేరుస్తాడు, దేవుడు చేరుస్తాడు, లేకపోతే తండ్రి అబ్రహాము తన యొక్క రాజ్యములోనికి ఆహ్వానిస్తాడు అన్నటువంటిది వారి ప్రగాఢమైన నమ్మకం. అదే ఆ కోణంలోనే ఈ ఉపమానంలో ఈ మరణించిన తదనంతరము పేద లాజరును అబ్రహాము ఒడిలోనికి చేర్చినట్టుగా క్రీస్తు ప్రభు ఉపమాన ఉపమానములో తెలియపరిచాడు. మరి ధనికుడు ఈ లోకమే శాశ్వతము అన్నట్టుగా భోగ విలాసాలకు పరిమితమై అక్కడనే ఉన్నాడు, అక్కడనే తిన్నాడు, అక్కడనే మరణించాడు, అక్కడనే పాత పాతి పెట్టబడ్డాడు. ఇక్కడ మనము ఒక విషయాన్ని గమనించాలి. మనము ఈ లోకములో జీవిస్తున్నప్పుడు ప్రభువు కోసము మరియు పేదసాదల కోసము, యావే ఆఫ్ the poor అంటారు, పేదసాదల కోసము మనము గనక జీవించగలిగినట్లయితే మన మరణానంతరము దేవుడే మనతో జీవిస్తాడు. మనము బ్రతికున్నప్పుడు దేవుని కోసము జీవిస్తే, దేవునితో కలిసి మమేకమై జీవిస్తే, మన మరణానంతరము దేవుడే మనతో జీవిస్తాడు. మనము దేవునితో ఈ లోకములో ఉన్నటువంటి దానికి అది బహుమానము, అది శాశ్వతమైనటువంటి బహుమానము. ఆ బహుమానము కోసమే మన ఇహలోక జీవితం అంతా కూడా మన యొక్క ప్రయాణం సాగుతూ ఉంటుంది. దానికోసమే తప్పిస్తూ తరిస్తూ ఉంటాము. ప్రియమైన మిత్రులారా, ఈ ఉపమానంలో ఇంతకంటే లోతుగా మనము చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇది చాలా అర్థవంతమైనటువంటి ఉపమానం, మనము చదివితేనే అర్థమవుతుంది. ఇందులో కొన్ని విషయాలను మనము పరిశీలిద్దాం. ఇంగ్లీష్లో రెండు మాటలు ఉంటాయి చక్కనైనటువంటివి, sin of commission and sin of omission అని. Sin of sin of commission అన్నటువంటిది మనము చేసేటువంటి పాపములు, వాటిని చిన్ సిన్ ఆఫ్ కమిషన్ అంటారు. అంటే ఏదైనా తప్పు, అది తప్పు మాటడం కావచ్చు, తప్పుడు జీవితము కావచ్చు, లేకుంటే ఏదైతే మన ద్వారా ఇతరులకు హాని చేయడము, లేక ఈ విధమైనటువంటి జీవన విధానము సరైనటువంటిది కానిది, అది సిన్ ఆఫ్ ఒమిషన్. ఇంకా sin of sorry sin of commission అది. ఇప్పుడు సిన్ ఆఫ్ ఒమిషన్ అన్నటువంటిది దానికి చక్కనైనటువంటి ఉదాహరణ ఈ ధనవంతుడు. సిన్ ఆఫ్ ఒమిషన్ అంటే చేయవలసినటువంటి మంచిని చేసేటువంటి అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ ఆ మంచి చేయకపోతే అదే సిన్ ఆఫ్ ఒమిషన్. అంటే మంచి చేసే అవకాశము ఉంది, స్తోమత ఉంది, అన్నీ కూడా నీకు సహకరిస్తున్నటువంటి సమయంలో నీవు గనక మంచి చేయకపోతే అది పాపము. ప్రియ మిత్రమా, మనం మన పాప సంకీర్తన సమయములో కూడా ఎక్కువ శాతము సిన్ ఆఫ్ కమిషన్ గురించి ఆలోచిస్తూ ఆత్మపరిశీలన చేసుకుంటూ ఉంటాం. సిన్ ఆఫ్ ఒమిషన్ అన్నటువంటి దానిని చాలా లైట్గా తీసుకుంటూ ఉంటాం. కానీ ఆ సిన్ ఆఫ్ కమిషన్ అన్నటువంటి దాని తీవ్రత ఎంతగా ఉంటుందో సిన్ ఆఫ్ ఒమిషన్ కూడా అంతగానే దాని తీవ్రత కూడా అంతగానే ఉంటుంది అని ఈ ఉపమానము ఒక చక్కనైన ఉదాహరణగా నిలుస్తూ ఉంది. కాబట్టి మనం పాప సంకీర్తనానికి పోయినప్పుడు సిన్ ఆఫ్ ఒమిషన్ గురించి కూడా ప్రత్యేకంగా నేను పలానా సమయంలో ఈ మంచి చేసేటువంటి అవకాశము ఉంది, స్తోమత ఉంది, అది ఏదైనా కావచ్చు, చేతి సహాయము, మాట సహాయము, లేకపోతే ఇతరులతో ఒక అనారోగ్యవంతుడితో ఉండవలసినటువంటి ఆ కొద్ది సమయమే కావచ్చు, ఏదైనా కానీ మంచి చేసేటువంటి సమయాన్ని ఒకవేళ మనము చేయలేక సద్వినియోగం చేసుకోకపోయలేను ఉన్నట్టయితే తప్పకుండా దానిని మనము పాప సంకీర్తనంలో చేర్చి చెప్పి ఆ పాప పరిహారము అన్నటువంటి దానిని పొందుకునేటువంటి ప్రయత్నము తప్పకుండా చేయాలి. ప్రియమైన మిత్రులారా, కొన్నిసార్లు ఈ ధనము అన్నటువంటిది, రిచెస్ అన్నటువంటివి, అది మామూలుగా దైవ ఆశీర్వాదమే, అది ఏమాత్రము కూడా తప్పు కాదు. మనం పొందుకున్నటువంటి దాన్ని మనము అనుభవిస్తాం, అందులో తప్పేమీ లేదు. ఈ రోమన్ లా ఆ ప్రకారము, ఆ విధంగా ఇప్పుడు ఉండేటువంటి ప్రకారము, లేకపోతే మరొకటి కావచ్చు. అయితే డివైన్ లా ఏం చెబుతూ ఉంది అంటే, నీవు ఏదైతే పొందుకొని ఉంటావో ఆ దానిని ఇతరులతో కూడా పంచుకోగలగాలి. అప్పుడే అది నీకు మరీ ఇంకా ఎక్కువ ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీవు పొందుకున్న ఆశీర్వాదాన్ని దానిని నీవు పంచుకోకపోతే అది నీకు శాపగ్రస్తం అవుతుంది. దానికి ఉదాహరణలు కోకొల్లలుగా మనం బైబిల్లోనే చెప్పవచ్చు. ప్రియమైన మిత్రులారా, అది ఒక ఆస్తిపరమైనటువంటిది కావచ్చు, ఒక అందముపరమైనటువంటిది కావచ్చు, లేకపోతే ఒక స్థాయి, ఒక అధికారము ఏదైనా కావచ్చు. ఉదాహరణకు ఒకటి రెండు ఉదాహరణలు చూస్తే, అందము, దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముకు అందము తన యొక్క తల వెంట్రుకలు మంచిది, బాగానే ఉంది. కానీ అబ్షాలోము ఆ దాని యందే ఎంతగానో ఆనందపడి దాని ఎడలనే ఎంతగానో గర్విస్తూ ఉన్నాడు. ఆ తల వెంట్రుకలను తను యుద్ధ సమయములో కూడా విచ్చలవిడిగా ఆ విధంగానే వదిలి ఆ కంచెర గాడిద పైన వెళుతూ ఉంటే ఆ తల వెంట్రుకలే ఆయనకి ఉరితాడుగా మిగిలాయి. అంటే తను ఏదైతే ఆనందపడ్డాడో అదే తనకు ఆశీర్వాదంగా కాకోకుండా చివరికి శాపంగా మారడము అన్నటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. ఇది రెండవ సమూవేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయాన్ని చదివితే మనకు తెలుస్తూ ఉంది. ఆ తదనంతరము రెండవ ఉదాహరణ అధికారమును గురించి. ఉజ్జియా రాజుగా ఉన్నటువంటి సమయంలో తన యొక్క రాజ్యాన్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. ఆ యొక్క ఆశీర్వాదానికి ఈ ఉజ్జియా ఎంతగానో రుణపడి ఉండవలసినటువంటిది. అయితే తను తన యొక్క అధికారము అన్నటువంటిది అహంకారానికి దారితీసింది. ఏ విధంగా అంటే, కేవలము యాజకులు మాత్రమే దేవాలయములో సమర్పించవలసినటువంటి బలికి బదులుగా మరియు సాంబ్రాణి పొగ వేయడము అన్నటువంటిది కేవలం యాజకులు మాత్రమే చేయవలసినటువంటి విధి. ఆ విధానాలలో అది ప్రధానమైనటువంటిది. అయితే నేనే రాజు కదా అని చెప్పి తనే అహంకారపూరితంగా దేవాలయమునకు వెళ్ళి ఆయన తనే సాంబ్రాణి పొగ వేయడం అన్నటువంటిది చేశాడు. దానికి ఆయనకు పడినటువంటి శిక్ష ఏంటి తెలుసా? జీవిత కాలమంతా కూడా ఆయన ఒక కుష్ఠిరోగుగానే బ్రతికాడు. ఆ కుష్ఠిరోగిగానే చనిపోయాడు. ఒక రాజు, అధికారం అన్నీ ఉన్నా కూడా దేవుని కోపాగ్నికి గురవ్వడము అన్ అన్నటువంటిది జరిగింది. ఇక్కడ తను ఒక రాజరికం అన్నటువంటిది ఒక ఆశీర్వాదము, కానీ దానిని మిస్యూజ్ అన్నటువంటిది లేక అబ్యూజ్ అన్నటువంటిది చేసినప్పుడు అదే దానిని ఆయనకు శాపాన్ని కొని తెచ్చి పెడుతూ ఉంది. ప్రేమైన మిత్రులారా, ఇంకా నూతన నిబంధనలో కూడా మనము అపోస్తల కార్యాలు ఐదవ అధ్యాయంలో మనం గనక చూసినట్లయితే అననీయ సఫీరా అన్నటువంటి వారు, ఈ ఇరువురు కుటుంబాన్ని దేవుడు ఎంతగానో దీవించాడు. వారు మంచి ఐశ్వర్యవంతులుగా బాగా ఉన్నారు. కానీ దేవుని విషయంలో అపోస్తుల చెప్పినటువంటి మాటకు విరుద్ధంగా వాళ్ళు నడుచుకున్నారు. అంటే ఆ ధనము అన్నటువంటిది ఆ విధంగా నడిపించేలా చేస్తుంది. ఆ అమ్మినటువంటి దానిని మొత్తాన్ని కాకుండా కొంత దాచుకొని కొంత మాత్రమే ఇవ్వడము అన్నటువంటి దానిలో వారు వారి యొక్క స్వార్థాన్ని కనపరిచారు. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారు, వారు దేవుని చేత ఆశీర్వదింపబడ్డారు ధనికులుగా. కానీ అదే ధనమే వారి యొక్క తలకు చుట్టుకుంటూ ఉంది. వారు పాపము చేశారు, తప్పు చేశారు, ఇప్పుడు అదే శాపముగా మారి ఉంది. ప్రియమైన మిత్రులారా, మనకు మన దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని సరైనటువంటి విధంగా సక్రమంగా ఉపయోగించకపోతే మనకు అదే ఆశీర్వాదము శాపము అవుతుంది అని మనము గుర్తించలేకపోయినట్లయితే ఈ దేవుడైనా కూడా మనల్ని రక్షించలేడు. ఇప్పుడు అదే దానిని ఈ లాజరు ధనికుడు ఆ యొక్క ఉపమానములో చిట్ట చివరిన ఈ ధనికుడు అడుగుతూ ఉన్నాడు. అబ్రహాము ఒడిలో ఉండేటువంటి ఆ లాజరునైనా పంపించి నా సహోదరులు మిగతా బతికున్నటువంటి వాళ్లకు చెప్ చెప్పే నిమిత్తమై పంపించు అని అంటే, లేదు లేదు పంపించబడడు. ఎందుకు అంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళ మాటలు వింటే అది సరిపోతుంది వారు మారు మనసు పొందడానికి. అది వినకపోతే, దానిని విశ్వసించకపోతే, ఈవెన్ పరలోకం నుండి దిగిపోయి చెప్పినా కూడా వారు మారరు, వారు వినరు అని చెప్పి స్పష్టంగా తెలియచేశారు. ప్రియమైన మిత్రులారా, ఇది మనకు ఒక ప్రధానమైనటువంటి బోధన కావాలి. మనకు బోధ పడాలి ఈ విషయం. మనము గ్రుడ్డిగా ఉండిపోవడమే ఉండిపోవడం కాదు. ఆ విధంగా ఉన్నట్లయితే ఇదిగో ఆనాటి ఉత్తర రాజ్య ప్రజలు కావచ్చు, ఇశ్రాయేలు ప్రజలు, లేక యూదా రాజ్యంలో ఉండేటువంటి వారు కావచ్చు, లేకపోతే తొలినాటి క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి అననీయ, లేకపోతే ఈ అబ్సలోము, ఉజ్జియా, వీరన్నీ ఇవన్నీ కూడా పాఠాలు మనకు జీవితా జీవితంలో ఏదో ఒక పాఠాన్ని నేర్పించగలగాలి. దాని నుండి మనము నేర్చుకొని ఆ దానికి తగినటువంటి విధంగా మన యొక్క జీవితాన్ని మలుచుకొని దాని నుండి మనము అర్థము ఆ అర్థాన్ని గ్రహించి ఆ అర్థానికి ఒక పరమార్థం ఇచ్చేటువంటి విధంగా మనం ముందుకు కొనసాగినప్పుడు తప్పకుండా దైవ ఆశీర్వాదము ఆశీర్వాదంగానే ఉంటుంది. మనము ఎప్పుడైతే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటామో దేవుడు మనకు ఆశీర్వాదకరంగా ఉంటాడు. ఆ ఆశీర్వాదాన్ని శాశ్వతంగా మనం పదిలపరుచుకోవాలి అంటే మనకు దేవుడిచ్చినటువంటి చిన్న చిన్న ఆశీర్వాదాలు, పెద్ద ఆశీర్వాదాలు, ఏ కోణంలో ఉండేటువంటివైనా కూడా వాటిని సాధ్యమైనంత వరకు దేవుని యొక్క మహిమ కోసము, తోటి వారి యొక్క సేవ కోసము, ఇతరులను ప్రేమించే దానికోసము, మరి ముఖ్యముగా మన స్త్రీ సభ, మన యొక్క సంఘ అవసరాల నిమిత్తము, మన విచారణ కోసము అవసరమైనటువంటి దానిని, మన చేతనైనటువంటి దానిని తప్పక చేసేటువంటి ప్రయత్నము చేద్దాం. కొన్ని సందర్భాలలో బాధ అనిపిస్తూ ఉంటుంది. మాటలేమో కోటలు దాటుతూ ఉంటాయి, వారి యొక్క చేయూత మాత్రము కనీసము చిటికెటు వేలు కూడా ముందుకు రాలేనటువంటి విధంగా, అంటే ఏ చేతి సహాయము కాదు, లేకపోతే ఆర్థిక సహాయము కాదు, వీటన్నిటికీ కూడా కళ్ళు గంతులు కట్టుకున్నట్టుగా ఉంటారు కొంతమంది. అలాంటిది మన జీవితము కాకూడదు. దేవుడు మనల్ని ఆశీర్వదించాడా? ఆశీర్వదించినటువంటి దానిలో ఒక పిడికెడు దేవుడికి, సంఘానికి లేదా పేద సాధలకు అన్నటువంటి ఆ గట్టి నిర్ణయాన్ని తప్పకుండా మన జీవితంలో అలవర్చుకుందాం. ధనము అన్నటువంటిది ఆశీర్వాదకరం. అయితే అదే ధనము సర్వ అనర్థములకు మూలాధారము అని ఈరోజు రెండవ పఠనములో పునీత తిమోతి గారికి రాసినటువంటి లేఖ ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నాయి. ధనము, ధనాలోచన అన్నటువంటిది సర్వ అనర్థములకు మూలము అని. ప్రియమైన మిత్రులారా, బహుశా ఎక్కువగా ధనము నాది నాది అని ఆలోచిస్తూ ఉన్నావేమో, ఇతరులతో పంచుకోలేకపోతూ ఉన్నావేమో, ఇతరులను ఆ విషయములో పక్కన పెడుతూ ఉన్నావేమో, ఇతరుల యొక్క అవసరత అవసరతలకు కళ్ళు మూసుకుంటూ ఉన్నావేమో. సంఘము నీ నీ ఎడల నీ యొక్క అవసరతను ఆశిస్తున్నటువంటి సమయంలో నీవు దాన్ని తప్పించుకుంటూ ఉన్నావేమో. ఆత్మ పరిశీలన చేసుకుందాం. ధనము ఎడల కాసింత లోతుగా ఆలోచించి తగినటువంటి మంచి నిర్ణయాలు చేసుకుందాం. ఏది శాశ్వతము కాదు, జీవితమే శాశ్వతము కాదు, ఇక డబ్బు ఏంది శాశ్వతం. అందుకని ఉన్నటువంటి దానిలో చేతనైనంతగా సహాయం చేసుకుంటూ ఇరుగు పొరుగు వారిని ఆదరిస్తూ అందరి యొక్క ఆదరాభిమానాలను పొందుకుంటూ ముందుకు వెళుదాము మిత్రమా. ఈ మన ప్రయత్నములో దైవం మనకు తోడుండునుగాక. Amen. God bless you all.